ఓం నమః శివాయ. జ్ఞానమురళి మీకోసం మీ భాషలో. జ్ఞానమురళి 4వ భాగము. అందరూ శివబాబా స్మృతిలో చదువుకుందాము. నేను ఈశ్వరీయ విద్యార్థిని, శివబాబా నాకు టీచరు, బాబా నాకు సద్గురువు, నేను మాస్టర్ సద్గురువును. మన ప్రజాస్వామ్యంలో నేరాలు ఎక్కువైపోయినప్పుడు, గొడవలు అల్లర్లు పెరిగినప్పుడు అంబేద్కర్ రాజ్యాంగం ప్రకారం ఏర్పడిన గవర్నమెంటు సాధ్యమైనంత వరకు చట్ట ప్రకారము, లా అండ్ ఆర్డర్ ప్రకారము వాటిని సరిదిద్దే ప్రయత్నం చేస్తుంది. అప్పుడు కూడా విననప్పుడు గవర్నమెంటు చేతులెత్తేసి రాష్ట్రపతి పాలన పెట్టేస్తుంది. రాష్ట్రపతి పాలన పెట్టినప్పుడు ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రులు, అధికారులది ఎవరిది నడవదు. రాష్ట్రపతి ఏది చెబితే అది నడుస్తుంది. 144 సెక్షన్ పెట్టేసి ఎవరు వినకుంటే వారిని అవసరమైతే కాల్చి పడేస్తారు. పరిస్థితి చక్కబడ్డాక ఎలక్షన్స్ పెట్టి గవర్నమెంటు ఏర్పాటు చేస్తారు. ఇక్కడ గమనించాల్సిన ముఖ్య విషయం ఏమిటంటే, ప్రజాస్వామ్యంలో గవర్నమెంట్ నడుస్తున్నప్పుడు ప్రధానమంత్రి, క్యాబినెట్ మినిస్టర్స్ చట్టసభలలో వాళ్ళు ఏ చట్టం చేస్తే దాని మీద రాష్ట్రపతి తప్పనిసరిగా సంతకం చేస్తారు. ఇప్పుడు ఈ కలియుగ అంతిమంలో అధర్మం పెరిగిపోయి హత్యలు, అత్యాచారాలు, అక్రమాలు జరుగుతున్నప్పుడు శివపరమాత్మ 1936వ సంవత్సరంలో ఈ భూమిపై అవతరించి మౌంట్ అబూలో విద్యాలయాన్ని స్థాపించి ఆ విద్యాలయము శాఖలుగా సెంటర్స్ ఏర్పాటు చేయించి అక్కయ్యలు, అన్నయ్యలు, దాదీలు, జోన్ ఇన్ఛార్జీల ద్వారా పరిస్థితిని చక్కబెట్టే ప్రయత్నం చేశారు. వీళ్ళందరూ ఇచ్చిన అధికారాన్ని దుర్వినియోగం చేసి ఇంకా భగవంతుడి పేరు అడ్డుపెట్టుకొని హత్యలు, అత్యాచారాలు, అక్రమాలు చేయసాగారు. అప్పుడు శివబాబా, మీరు చేసేది తప్పు, మిమ్మల్ని ధర్మస్థాపన కొరకు నిమిత్తం చేశాను అని 1969 నుంచి ఇప్పటి వరకు రివైజ్ కోర్సు ద్వారా శిక్షణ ఇచ్చి సరిదిద్దే ప్రయత్నం చేశారు. కానీ వాళ్ళు మేము ఇలాగే ప్రవర్తిస్తాం, మేము మారము అని సెంటర్ అక్కయ్యలు, దాదీలు, జోన్ ఇన్ఛార్జీలు అంటున్నారు.
ఇప్పుడు మొన్న ఉగాది నుంచి రాష్ట్రపతి పాలన విధించారు. ఇప్పుడు రాష్ట్రపతి అంటే ఎవరు? నిరాకార శివపరమాత్మ. అంబేద్కర్ రాజ్యాంగం ప్రకారం మనం ఏర్పాటు చేసుకున్న ప్రజాస్వామ్యంలో రాష్ట్రపతి పాలన విధించినప్పుడు ఎమ్మెల్యేలది, ఎంపీలది, అధికారులది ఎవరిది నడవదు. ఒక్క రాష్ట్రపతిదే నడుస్తుంది. ఇప్పుడు మన రాష్ట్రపతి శివపరమాత్మ కాబట్టి ఆయన పాలన నడుస్తుంది. ఇంకా బ్రహ్మకుమారి అక్కయ్యలది, దాదీలది, దీదీలది, జోన్ ఇన్ఛార్జీలది ఎవరిది నడవదు. ఇప్పుడు మన రాష్ట్రపతి అయిన శివపరమాత్మని కలుసుకోవడానికి ఎవరి పర్మిషన్, ఎవరి రికమెండేషన్ అవసరం లేదు. మన ప్రజాస్వామ్యంలో గవర్నమెంటు సజావుగా నడుస్తున్నప్పుడు రాష్ట్రపతికి పెద్దగా పని ఉండదు. ఎప్పుడైతే గవర్నమెంటు పడిపోతుందో రాష్ట్రపతి పాలన అవసరం ఏర్పడుతుంది. ఇప్పటి వరకు ఈ బ్రహ్మకుమారీల గవర్నమెంటు నడిచింది. పరిస్థితిని చక్కబెడతారేమో, ధర్మస్థాపన చేస్తారేమో అని ఇన్ని రోజులు శివబాబా సహనంతో వెయిట్ చేశారు. మార్పు రాలేదు. రాష్ట్రపతి పాలన పెట్టేశారు. మొన్న ఉగాది నుంచి రాష్ట్రపతి పాలన ప్రారంభం అయ్యింది. ఇప్పుడు ఎవరైతే వినరో వాళ్ళందరినీ తీసేసి ధర్మస్థాపనలో భాగస్వాములై ఉన్న సత్యమైన పిల్లల ద్వారా ధర్మస్థాపన చేయిస్తారు. ఇక్కడ మనం గమనించాల్సిన విషయం, బాబా మాట వినని వాళ్ళు 95%, బాబా మాట వినేవాళ్ళు 5%. ఇప్పుడు మనము ఎందులో ఉన్నాము అని చెక్ చేసుకోవాలి. ఈ 5% సత్యమైన పిల్లలతోటి గవర్నమెంటు ఏర్పాటు చేసి బాబా తన పాత్ర ముగిస్తారు. ఇంకా సమయం ఉందంటారా? ఆలోచించండి. ఇంకో ముఖ్యమైన విషయం, పురుషార్థం చేసుకోవడానికి బాబా 15 రోజులు చాలు అంటున్నారు. గమనించండి, ఆలోచించండి. 95%లోకి పోదామా, 5%లో ఉందామా? ధ్యాస పెట్టండి. శివబాబా ఇస్తున్న వరదానం సదా నిర్విఘ్న భవ. ఓం నమః శివాయ.